హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది మన వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి కనుక ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం అయితే మనకు అనగా ఆగస్టు నెల పెన్షన్లు సెప్టెంబర్లో ఇస్తున్నారు, సెప్టెంబర్ నెల పెన్షన్లు అక్టోబర్లో అయితే అందిస్తున్నారు. కాబట్టి మనకి ఇప్పుడు అక్టోబర్ నెల వచ్చినా కూడా మనకు ఏ నెలకు సంబంధించి అందిస్తున్నారు అన్నమాట, ఆగస్ట్ నెల మాత్రమే మనకు అందిస్తున్నారు అనమాట. సెప్టెంబర్ సంబంధించి ఆ ఎంత ఇస్తున్నారు ఏంటంటే మనకు ఆల్రెడీ పాత పెన్షన్లు అయితే అందిస్తున్నారు రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు. ఇవన్నీ కూడా తెలిసిన విషయమే. ప్రభుత్వం మరి ఈ రోజు ముఖ్యంగా ఈ జిల్లాలకైతే పెన్షన్లు అయితే పంపిణీ చేయనున్నారు. కొత్త పెన్షన్లకు సంబంధించి ఎప్పటి నుంచి ఏ తేదీ నుంచి ఇస్తారని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతున్నారు. ప్రభుత్వం అయితే మరి కొత్త కార్డులు ఇస్తామని చెప్పారు, మరి ఎప్పటి నుంచి అందిస్తారు, దీనికి సంబంధించి అప్డేట్ ఏముంది, ఇక ప్రభుత్వం ఆరు గ్యారెంటీలకు సంబంధించి ప్రజాపాలనకు సంబంధించి ముచ్చట్లు ఏముంది, మంత్రి సీతకైతే కీలక ప్రకటన చేశారనమాట. మనకు ఈ వచ్చే నెలలకు సంబంధించి అయినా మరి పూర్తి స్థాయిలో కొత్త పెన్షన్లు చేతికి అందిస్తారా లేదా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఒక ఐదు నుంచి ఆరు రోజుల క్రితం నుంచే పెన్షన్లు అయితే అందుతున్నాయి. కొంత జిల్లాలకైతే అంటే ప్రభుత్వం ఆల్రెడీ నిధులు రిలీజ్ చేసింది, కొన్ని జిల్లాలకు ఇంకా రిలీజ్ చేయలేదన్నమాట. అయితే వచ్చిన జిల్లాలకు సంబంధించి కూడా ఆ పోస్ట్ మ్యాన్ వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ఆ వృద్ధులు కావచ్చు, దివ్యాంగులు వారు ఏ టైంకి వస్తున్నారు, అసలు టైంకే రావడం లేదట, పెన్షన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి దేవుడు కరుణిస్తారా వరం ఇస్తారా అన్న విధంగా అయితే పోస్ట్ మ్యాన్ వాళ్ళు అయితే ఉన్నారట. కొంతమంది మాత్రం నిర్లక్ష్యం వహించకుండా ప్రభుత్వం ఏదైతే డేట్ ఇచ్చిందో ఆ డేట్లో మూడు రోజుల్లోనే కంప్లీట్ అయితే చేస్తున్నారు. ఇంకా ఇంటికి అంటే అక్కడికి రాని వారికి చాలామంది పెన్షన్ల సంబంధించి పోస్ట్ మ్యాన్ అయితే ఇంటికి వచ్చి మరీ ఇస్తున్నారట. అంటే పుణ్యం కట్టుకుంటున్నారు కొంతమంది. ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని పెన్షన్లు అంటే ఏ జిల్లాలకు ఇచ్చారు, ఇక ఈరోజు ఏ పెన్ ఏ జిల్లాలకు పెన్షన్ డబ్బులు అయితే అందించబోతున్నారు. చాలామంది చెప్తున్నారు ఏంటంటే మాకు కొంతమంది బ్యాంక్ అకౌంట్లో డబ్బులు ఇప్పటివరకు పడలేదని, రెండు మూడు నెలల పెన్షన్ పెండింగ్లు అయితే ఉన్నాయి. అసలు ఆ పెన్షన్ సంబంధించి మరి ఈ నెలలో ఆ ఖాతాలో వేస్తారా? కొంతమందికి ఇప్పటి వరకు కూడా ఎటువంటి అప్డేట్ అయితే అందించలేదు. అసలు పెన్షన్లు ఉన్నాయా లేదా, తొలగించారా, దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మన వీడియో రూపంలో తెలుసుకుందామండి. తెచ్చుకున్నటువంటి లబ్ధిదారులకు ప్రజలందరికీ గమనికండి. ఇక్కడ ప్రభుత్వం అయితే ఎట్లకేలకు C M Revanth Reddy green signal అయితే ఇచ్చారు. అక్టోబర్ మూడు నుంచి ఏడవ తేదీ వరకు కూడా ఐదు రోజుల్లో పైలట్ ప్రాజెక్ట్ అయితే చేపట్టే ప్రాంతాల్లో కుటుంబం సభ్యులు అందరూ సమ్మతి ఫోటో అయితే తీయాలని, ఇక వాళ్ళ సమ్మతి ఉంటేనే ఒక ఆప్షన్ మాత్రమే ఉండాలని, అదేవిధంగా రేషన్ కార్డులు కావచ్చు, పింఛన్ స్వయం సహాయక బృందాలు సంఘాలు ఏదైతే ఉన్నాయో, రైతుల భరోసా రుణమాఫీ బీమా, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కంటి వెలుగు కార్యక్రమాలు నమోదైన డేటా ఆధారంగా ఇప్పటికే కుటుంబాలకు సంబంధించి ప్రక్రియ పూర్తయిందని పైలట్ ప్రాజెక్టు కింద వాటిని నిర్ధారించుకోవడంతో పాటు కొత్త సభ్యులను చేర్చడంతో పాటు కుటుంబంలో ఎవరైనా మృతి చెందితే అలాంటి వారిని తొలగిస్తామని కూడా అధికారులు అయితే వివరించడం జరిగిందనమాట. కాంగ్రెస్ ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పిందనమాట. దసరాలోపు ఎవరైతే ఈ ఇందిరమ్మ ఇళ్ళ కోసం అయితే ఎదురు చూస్తున్నారో ఐదు లక్షలు ఆరు లక్షల రూపాయలు వారి ఖాతాలో అయితే వేస్తున్నారు. అది పండుగలోపు అందరిని గుర్తించి వాళ్ళకైతే ఇవ్వనున్నారట. సో మొత్తానికి మరో గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. రైతులందరికీ సన్న బియ్యం, దొడ్డు బియ్యాలు ఏదైతే కొనుగోలు కేంద్రాలు సపరేట్ ఏర్పాటు అయితే చేయనున్నారనమాట. ఇప్పటికే ఫామ్ ఆయిల్ సంబంధించి ఏదైతే పెట్టారో వాటికి సంబంధించి పదిహేడు వేల రూపాయలు ఆ పెంపు అయితే ఉందన్నమాట. గుడ్ న్యూస్ అందించారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే డిజిటల్ కార్డులు కూడా త్వరలోనే అందిస్తామని, డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ కూడా ఉనికిలో ఉందని, మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి గతంలో ఏదైతే కేసీఆర్ ఇంటింటి సర్వే చేశారో ఆ సర్వేను ఆధారంగా డేటా మరి ఉన్నారా లేదా, కొంతమందిని యాడ్ చేసుకోవడానికి, ఎవరైనా చనిపోతే వారిని తొలగించడానికి ఆసరా పెన్షన్లకు సంబంధించి పకడ్బందీగా మహిళా పేరు మీదనే ఈ డిజిటల్ కార్డులు అయితే నిర్వహించనున్నారన్నమాట. సో మొత్తానికి ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. ఈ రోజు నుంచి మరి పెన్షన్లు ఇప్పటివరకు ఏ జిల్లాలో జమ అయిందనేది చూద్దామండి లిస్టు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి జనగామ, జగిత్యాల, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం, ఆదిలాబాదు, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ గద్వాలు, దాంతోపాటు ఖమ్మం, కోరమీము, ఆసిఫాబాదు, మహబూబాదు, అదేవిధంగా మహబూబ్నగర్, మేడ్చల్, మల్కాజ్గిరి, ములుగు, నాగర్ కర్నూలు, నారాయణపేట, రంగారెడ్డి, వికారాబాదు, వనపర్తి, వరంగల్ రూరల్, వరంగల్ అర్బన్ జిల్లాలకైతే పెన్షన్లు అయితే అందుతున్నాయి. దీంతో పాటు ఈరోజు మరికొన్ని కొత్త జిల్లాలకైతే ఇస్తున్నారండి. సూర్యాపేట, వికారాబాదు, అదేవిధంగా వనపర్తి, యాదాద్రి భువనగిరి, ఇక ములుగు, నాగర్ కర్నూలు కావచ్చు, ఖమ్మం, అదేవిధంగా జోగులాంబ, ఇక నిర్మల్, సంగారెడ్డి జిల్లాలకు సిద్దిపేటకైతే అందిస్తున్నారన్నమాట. కొంతమందికి నేను ఇప్పుడు చెప్పాను జిల్లాల వారికి కూడా కొంతమందికి అప్డేట్ అయిన వెంటనే అయితే మీకు పెన్షన్లు అయితే అంతాయి. ఇక ఏ రకంగా అంటే ఆ పోస్ట్ మ్యాన్ అనేది ఏ టైంలో వస్తున్నారో వెళ్ళి ఒకసారి తెలుసుకోండి. ఎందుకంటే చాలా మంది పోస్ట్ మ్యాన్లు అయితే నిర్లక్ష్యం వహిస్తున్నారు, పండుగ తర్వాత ఇస్తామనే విధంగా కూడా మాట్లాడుతున్నారట. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు మనకు పండుగ అయితే ఉంది కాబట్టి పెన్షన్లు అనేది తీసుకోండి త్వరపడి. చాలా వరకు అయితే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు యాభై శాతం మేరకు అయితే కంప్లీట్ అయినట్టు. ఇక అకౌంట్లో పడ్డవారు బ్యాంకులో నుంచి మెసేజ్లు అయితే వస్తాయి. బ్యాంకు పనిదినాలు బట్టి తెలుసుకోండి. ఈ రోజు అక్టోబర్ రెండో తారీఖు అయినప్పటికీ కూడా ఆ పూర్తి స్థాయిలో పోస్ట్ మ్యాన్ గ్రామంలో ఉంటాడు కాబట్టి డబ్బులు అయితే నిన్న మొన్న డ్రా చేసుకుని వస్తే కంపల్సరీ అయితే ఇస్తారు. ఒకవేళ లేదంటే మనకు రేపు అనేది పూర్తి స్థాయిలో కూడా అందరికీ డబ్బులు అయితే అందించడానికి ప్రభుత్వం మరి ఇప్పటికే ఆదేశాలు అయితే ఇచ్చారు. వారి వెసులుబాటు ఇస్తారు కాబట్టి ఎండలు కొడుతున్నాయి, జాగ్రత్తగా ఇస్తున్నారు లేదా తెలుసుకోండి. ఎంత తీసుకున్నారు ఏందనే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నాం అన్నమాట. ఇప్పటికే దాదాపు ప్రజాపాలన అన్నారు, బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు అప్లికేషన్ చేసుకున్నా ఇప్పటికీ ఆ డేటా అనేది సేకరించి ఆన్లైన్లో అయితే ఎంట్రీ చేశారు. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే దసరా పండుగ అయితే వస్తుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా నిధుల కొరత వల్ల లేట్ అయిందని, కానీ పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే అందిస్తున్నారన్నమాట. అక్కడ నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు అయితే చేతికి అందిస్తున్నారు. ఆడ పేద రాష్ట్రం అని చెప్పారు, కానీ ఒకటో అంటే వచ్చిన రెండు రోజులకే పెన్షన్లు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ధనిక రాష్ట్రం అని చెప్తున్నాం, కానీ పెన్షన్లకు సంబంధించి పట్టించుకోవడం లేదని చెప్పేసి ఆందోళన వ్యక్తం అవుతుంది. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఆసరా పెన్షన్ల లబ్ధిదారులకు సంబంధించి ఆ పండుగకి ఏమైనా గుడ్ న్యూస్ చెప్తారని చాలా మంది అయితే ఎదురు చూస్తున్నాం అన్నమాట. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఆ గ్యాస్ సిలిండర్కి సంబంధించి ధ్రువపత్రాలు అయితే అందిస్తున్నారు. ఏదైతే రేషన్ షాప్ల ద్వారా వెళ్ళి ఆ ఈ పత్రాన్ని అయితే తీసుకుని దగ్గర డాక్యుమెంట్లు అయితే దగ్గర పెట్టుకోండి. దాంతోపాటు ఇక ఆ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అదేవిధంగా పూర్తి స్థాయిలో కూడా మనకు త్వరలోనే అప్డేట్ అయితే అందించబోతున్నారు. హెల్త్ కార్డులు, దాంతోపాటు ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్లు పొందుతున్న వారికి కొంతమంది సర్వే చేసి దాంట్లో ఇప్పుడు డిజిటల్ కార్డులు అయితే తీసుకోవడానికి ప్రభుత్వం ముందుకొచ్చింది. కాబట్టి ఎవరైనా కానీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇంకా డబుల్ పెన్షన్లు కనుక గుర్తించినట్లయితే వెంటనే తొలగించి వారికి చెప్తున్నారన్నమాట. కొంతమంది ఆన్లైన్లో సర్వే చేస్తున్నారు. ఎవరు కూడా కంగారు పడకండి, ఎందుకంటే ప్రభుత్వం అయితే పెన్షన్లు తొలగించినా డిలీట్ అయినా దీనికి సంబంధించి మీకు ముందస్తుగానే చర్యలకు సంబంధించి చెప్పి మరీ డిలీట్ అయితే చేస్తారనమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి కొత్త పెన్షన్లు మనకి ఎప్పటి నుంచి ఇచ్చే ఛాన్స్ అయితే ఉందనంటే ప్రభుత్వం ఇప్పటికే ఖజానా లేదని, కానీ ఇప్పటికే దాదాపు అరవై వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకి వచ్చినట్టు తెలుస్తుంది. ముందడుగా ఇక బతుకమ్మ చీరలకు అంటే చీరలకు ఉన్నాయి కదా, వాటికి ప్లేస్లో వచ్చేసి మనకు వెయ్యి రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు మహిళా ఖాతాలో వేయాలని, ఈసారి రేషన్ షాప్ల ద్వారా సన్న బియ్యం అన్న ప్లాన్ చేయాలి, లేదంటే కొన్ని సరుకులు కూడా ఇవ్వడానికి ప్రభుత్వం ముందుకు వచ్చినట్లు పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. సో మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అవ్వాతాతలకు దసరా కానుక గుడ్ న్యూస్ అయితే చెప్పాలని భావిస్తున్నారు. కొత్త పెన్షన్లు అదేవిధంగా పెంచిన పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం కూడా సిద్ధమవుతున్నట్లు మనకు ప్రచారం అయితే జరుగుతుంది. చూడాలి మరి ఇదే జరిగితే మనకున్న గుడ్ న్యూస్ ఏం లేదు అంటే పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పెన్షన్దారులకు సంబంధించి పెండింగ్ డబ్బులు అయితే పడలేదు అంటే కొంతమంది అయితే పడుతున్నాయండి. లేట్ లేట్ అయినా కూడా మీకు అక్టోబర్ పన్నెండు తారీఖు వరకు అయితే తప్పనిసరిగా అందరు పెన్షన్లు అయితే తీసుకోవాలి. కాబట్టి సమయం అనేది మించిపోకముందే మీరు డబ్బులు అనేది తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా మూడు నెలల పెన్షన్లు కనుక వరుసగా తీసుకోకపోతే పెన్షన్లు కూడా కట్ చేస్తారు కాబట్టి సో వెంటనే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇదండి మనకు లేటెస్ట్ అప్డేట్. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్.